యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినమున మరి Mother's Day, we wish you happy Mother's Day. తల్లులైన వారందరికీ ఆ యొక్క తల్లుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పరిశుద్ధుడైన తండ్రి మనలను కాచి కాపాడుతూ అనునిత్యము తన చల్లని రెక్కల కింద మనల్ని పదిలపరిచి కాచి కాపాడుతూ మరి వస్తూ ఉన్నారు. ఈ దినము వరకు, ఈ క్షణం వరకు, ఇంత వయసు వరకు మనల్ని ఎంతో క్షేమంగా పెంచిన పోషించిన దేవాది దేవునికి మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మన తల్లిదండ్రులను బట్టి మనము జీవిస్తూ ఉన్నాం. మన తల్లిదండ్రులు కడుపు నుండి వచ్చినాము. మరి తల్లిదండ్రులు మరి కనగా పెంచగా పెరిగి పెద్దవాళ్ళమై ఈ దినమున మరి ఈ రకంగా మనం నిలబడగలిగి ఉంటూ ఉన్నాము అంటే దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి ఒక మాట, చక్కని మాట ఉంది కదా, ఒకని తల్లి ఆదరించినట్లు మరి ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించేదను అని వాక్యం ఇస్తూ ఉంది. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనంలో చాలా చక్కని మాటను మనకు తెలియజేస్తున్నాడు. మన తల్లిదండ్రులను మనం చూసుకున్నట్లయితే తల్లి గర్భంలో రూపించబడమే గొప్ప వింత. అది ఎవరు ఈనాటికి ఏ సైంటిస్టులు కూడా కనుగొనలేక పోయారు. ఎందుకని ఎలా రూపింపబడుతున్నాము, అసలు మనం ఎలా పుట్టుతున్నాము, అసలు ఆ యొక్క మర్మం ఏమిటి అన్నది ఎవరికి, ఏ నరుడికి కూడా, ఏ మేధావికి, ఏ సైంటిస్ట్కి కూడా ఈరోజు వరకు తెలిసి ఉండలేదు. వారు కనుగొనలేరు. ఎందుకంటే దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని సృజించి తన బిడ్డలుగా మరి మంచి ఆయుష్నిచ్చి ఆరోగ్యమునిచ్చి కాపాడుతున్న దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉంటున్నాము. మరి అట్లాగంటాడు కదా. మరి తల్లిని చూసినట్లయితే నా తల్లిని గురించి ఒక సాక్ష్యం చెప్పాలి. నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా దైవభయం కలిగిన వారే. ఎందుకంటే వాళ్ళు ఆ డిసిప్లైన్ నేర్పకపోతే ఈ దినం మేము ఇంతవరకు డిసిప్లైన్గా పెరిగేవాళ్ళం కాదు. బిడ్డలు జాగ్రత్తగా పెరగాలి అని మంచి స్కూల్లో వేశారు. ఆడపిల్లలనేమో విజయవాడ బిషప్ అజరయ్య హై స్కూల్లో వేశారు. మగపిల్లలనేమో బందర్ మచిలీపట్నం మరి నోబుల్ హై స్కూల్లో వేశారు హాస్టల్లో. మా లైఫ్ అంతా హాస్టల్ వరకే. 6th class నుంచి కూడా మరి 10th class వరకు కూడా మేము మంచి ఫారినర్స్ అండర్లో మేము పెరిగి ఉన్నాము. హల్లెలూయా. 10th class వరకు నేను మా అన్నలు కూడా మరి ఈ విద్య అంతా కూడా ఫారినర్స్ చేతుల్లోనే మేము చదివాము. అప్పుడు హాస్టల్స్ను ఇదంతా ఎడ్యుకేషన్ అంతా ఇచ్చింది ఫారినర్సే కనుక మేము వాళ్ళ చేతుల్లో చదివాము, మంచి డిసిప్లిన్గా పెరిగాము అని చెప్పడానికి నేను ఈ దినమున మీ అందరి ముందు నిలబడి మరి గర్వంతో చెప్పగలుగుతున్నాను. దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మహిమగల దేవుడు, కరుణగల దేవుడు. మరి నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా టీచర్సు, ప్రీచర్స్. సిఎస్ఐ స్కూల్స్లో, సిఎస్ఐలో వాళ్ళిద్దరూ అంటే వాళ్ళే టీచర్లు, వాళ్ళే పాస్టర్లుగా కూడా ఉండేవాళ్ళు. ఎందుకనంటే నెలకొకసారి వచ్చి డిఎన్ఆర్ చైర్మన్ గారు వచ్చేవాడు అనమాట మా చిన్నప్పుడు. అయితే సండే స్కూల్ అంతా కూడా ఎంతో చక్కగా నడిపించేవారు. సండే స్కూల్లో మేము వాక్యం చెప్పకపోతే పనిష్మెంట్స్ ఉండేవి. మరి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే మరి మన తల్లిదండ్రులు, మా నాన్న మా అమ్మ కూడా అడిగేవారు. మేము చెప్పేవాళ్ళం వాక్యాలు. మేము చెప్పకపోతే సిగ్గుపడిపోయేవాళ్ళం చిన్నప్పటి నుంచి. ఎందుకంటే అయ్యో ఎందుకు నాకు రాలేదు అని. కానీ రావటం అంటూ లేదండి. చిన్నప్పటి నుంచి మేము కంఠస్థం చేసుకుని ఎప్పటికప్పుడే మేము అప్పచెప్పేవాళ్ళం.
అటువంటి భయభక్తుల్లో పెరిగినటువంటి మరి మా తల్లిదండ్రుల చేతుల్లో మేము పెరిగి ఉన్నాము. దేవునికి వందనాలు. ఈ దినము నేను ఒక విషయం చెబుతాను. నా తల్లిగారికి మరి ఏడుగురు సంతానం, నా తల్లిదండ్రులకు మేము ఏడుగురు సంతానం అయినప్పటికీ నా తల్లి తెల్లవార్లు ఒక్కొక్క పేరు ఎత్తిపెట్టి మరి ఒక్కొక్క పేరు పెద్దక్క దగ్గర నుంచి చిన్న చెల్లి వరకు కూడా పేరు పేరున ప్రార్థన చేసేది. మనం ఈ రోజుల్లో చూసినట్లయితే మనం ఆ విధంగా ప్రేయర్ చేయగలుగుతున్నామా? ఏదో తూతు మంత్రంగా చేసేసి గబగబా పైకి లేస్తూ ఉన్నాము, మన పనుల్లో మనము లీనమైపోతూ ఉన్నాము. నా తల్లి తను ఎంత పని చేసేదంటే చాలా గొప్ప మరి సేవకురాలు, మంచి సాక్షి కూడానండి. ఆ రోజుల్లో మరి ఒక 10 రూపాయలు దొరికితే నెలగ్రాసం వచ్చేది. మరి ఒక్క 15 రూపాయలు దొరికితే ఎంతో ఆనందం ఆ రోజుల్లో. మా అమ్మ ఒక్కొక్కసారి మరి జీతాలు సరిగా రానప్పుడు నా తల్లి ఎంతో గొప్ప సాక్షి అయి ఉన్నది. ఎందుకంటే ఎవరో ఒకరు ఎప్పుడూ కూడా తను ఖాళీగా లేదండి. మా నాన్నగారు చేసే సేవ మా నాన్నగారు చేసేవారు. ఆయన టీచర్స్ ఫెడరేషన్లో ఒక మంచి నాయకత్వం వహించారు మా నాన్నగారు. నాయకత్వపు లక్షణాలు, టీచింగ్ లక్షణాలు, డిసిప్లిన్ లక్షణాలు నా తల్లిదండ్రులు అన్నీ కూడా మాకు వచ్చినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటికీ ఒక అబద్ధం ఆడితే మేము సహించము, ఒక మోసపు మాట మాట్లాడితే మేము సహించము, ఎవరికి దగా చేయము, మోసం చేయము. మరి మా చేత కలిగిన ఎంత సహాయం చేస్తాము, మేలు చేసి కీడు అనుభవిస్తామే కానీ ఎప్పుడూ కూడా ఒకరికి కీడు తలపెట్టలేదండి. ఆ ఆలోచన కూడా మాలో ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా తల్లి తెల్లవార్లు మరి ఉదయం లేచిందంటే తన పని తను గబగబా చేసి మాకు టీ ఇచ్చి మమ్మల్ని స్కూల్కి తీసుకెళ్ళిపోయి 12:30కు వచ్చి 1:30 లోపి మాకు వండేసి వేడివేడిగా పెట్టేది మా తల్లి. ఆ విధంగా తీసుకెళ్ళి సాయంత్రం రావటంగా ఇంత టీ ఇచ్చేది. తర్వాత 9 గంటల లోపు మాకు అన్నం పెట్టేసేది. ఎంత పెద్ద పని చూడండి, ఏడుగురు పిల్లలతో ఆ రోజు తల్లిదండ్రులు అంత బాధపడి అంత కష్టంగా అంత చక్కగా అంత డిసిప్లిన్గా పెంచగలిగారు. ఈ రోజు ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు పిల్లలే కానీ డిసిప్లిన్గా పెంచలేకపోతూ ఉన్నారు. వారికి భయభక్తులు చెప్పలేకపోతున్నారు. పిల్లోడు కళ్ళ ముందు బూతులు ఆడితే వాడిని సరిచేయలేకపోతున్నారు. పిల్లలు అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటే, లెక్కలేనితనంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళని సరిచేయలేకపోతున్నారు. ఇది తప్పు అని చెప్పలేకపోతున్నారు. తల్లులను అనేక మంది చూస్తున్నాను. ఓ తల్లులారా, మీకు చాలా కఠిన శిక్ష ఉన్నది. బిడ్డల ద్వారా మీరు చాలా అనుభవిస్తారు తర్వాత ముందు రోజుల్లో, గుర్తుపెట్టుకోండి దయచేసి. ఈ ముద్దేమో కానీ ఈ ముద్దు మురిపాలు కాదండి. పిల్లల్ని సరైన స్థితిలో పెంచి సొసైటీకి, సమాజంలో మంచి బిడ్డలుగా మనం బయటకు పంపాలే తప్ప దుష్టులుగాను దుర్మార్గులుగాను తయారు చేసి మనం ఒకరి మీదకి ఉసికొల్పకూడదు. దేవునికి స్తోత్రం. నా తల్లి తెల్లవార్లు దినమంతా పనిచేసేది. నాన్నగారు ఒక్కొక్కసారి స్కూల్లో లేకపోతే ఆమె ఆయన క్లాసులు కూడా మా అమ్మే టీచ్ చేసేది. ఈ విధంగా వెళుతూ వస్తూ ఉండేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దినమున ఈ రోజు వరకు తల్లిదండ్రుల ఫోటోలు నేను అమ్మ నాన్న అనకుండా నేను బయటికి వెళ్ళనండి. అమ్మా నాన్న బయటికి వెళ్ళొస్తాను, నా కొరకు దేవుని దగ్గర వేడుకోనండి అంట. వేడుకోనండి, నాకు మంచి బుద్ధిని దయచేయమని మీరు వేడుకోనండి దేవుని దగ్గర అని. ఇదిగో నా తల్లిని నా తండ్రిని రోజు కూడా మాట్లాడుకొని వెళ్తా. అమ్మ నాన్న అనకుండా నేను బయటికి వెళ్ళను. రావటంగానే అమ్మ నాన్న వచ్చేసాను అని చెబుతా ఉంటాను. ఏసైకి చెప్తాను ముందుగా, ముందు ప్రిపరేషన్ ఏసైకి, తర్వాత నా తల్లిదండ్రులకి ఇస్తూ ఉంటాను. హల్లెలూయా. మరి దీర్ఘాయుష్మంతులగునట్లు నీ తల్లిని నీ తండ్రిని నీవు ఆదరించమంటాడు. మరి అదేవిధంగా సృజించిన సృష్టికర్త అయిన దేవుడు ఇంకొక మంచి మాట అన్నారు కదా, చదివి వినిపించాను. ఏమన్నాను? ఒకని తల్లి ఆదరించున్నట్లు నేను మిమ్మను ఆదరించుదును, ఆదరించెదను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట కూడా అంటారు. మొన్న ఈ మధ్య ఒక మాట కూడా చెప్పాను యెషయా గ్రంథం ద్వారా. ఏమంటారంటే, ప్రభువా నా పిల్లలు ఏ విధంగా ఉంటారు, నా పిల్లల్ని ఎలా పెంచాలి, నా జ్ఞానం దయచేయి అని మనం అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మనం అడగకుండా దేవుడు మనకు అన్ని దయచేస్తాడు అని మీరు అనుకోవద్దు. అడగాలి ఆయన్ని. అడిగినప్పుడే అడిగిన వాటిని ఎలా పొందుకుంటాం మనము. అడుగుతున్నప్పుడు నేను వాటిని పొంది ఉన్నాను, నేను అడిగిన వాటిని అన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని మన విశ్వాసంతో నమ్మినట్లయితే అవన్నీ జరుగుతూనే వస్తూ ఉంటాయి. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవా నా పిల్లల గురించి ఏం చేయనై ఉన్నామని నేను అడిగినప్పుడు, నా తల్లి అడిగినప్పుడు, నా తల్లి కూడా ఎంతో మంచి వాక్యాలు చెప్పేవారు. ఏమని? మరి అమ్మా నీ పిల్లలు యెహోవా చేత ఉపదేశమునందుదురు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము. మరి చక్కని మాటలు కూడా నేను చెప్తూ ఉన్నాను. మరి యెషయా గ్రంథము 45వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందెదరు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును, నీవు నీతి గల దానివై స్థాపింపబడదు, నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారికి దూరంగా ఉందరు. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశాన్ని పొందుతారు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును, నీవు భయపడనక్కర్లేదు. మరి అంటున్నాడు చూసారు, భీతి నీకు దూరంగా ఉంటుంది, నీ దేనికి భయపడకు నా కుమార్తె, నువ్వు నాతో అన్నిత్యము మాట్లాడుతున్నావు, నీవు నాతో అన్నిత్యము అడుగుతున్నావు కనుక అడిగిన వాటినెల్లా నువ్వు పొందుకుంటున్నావు అని విశ్వసించు, అని నమ్ము అంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్ముట మరి నీ వలనైతే, మరి నాయన దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే అంటున్నాడు దేవుడు. ఎంత గొప్ప వాక్యం కదండి. మరి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వాక్యాన్ని బట్టి, ఈ యొక్క మాటలను బట్టి, మన తల్లిదండ్రులు మన జీవితంలో ఎంత చక్కగా పెంచి పెద్ద చేసి విద్యనిచ్చి, విద్య అనే జ్ఞానమును మనకిచ్చి మరి చదివించి ఇంత పెద్దవాళ్ళని చేసినప్పుడు తల్లిదండ్రులు ఏ విధంగా మనం చూస్తూ ఉన్నాము? తల్లికి కొంచెమైనా సహాయకారిగా ఉంటున్నామా లేదా? తల్లిదండ్రులకు సహాయకారులుగా ఉంటున్నారు లేదండి. ఈ మధ్య కాలంలో మొన్న ఒక వైరల్ చూశాను, ఒక వీడియో చూశానండి. మరి వాట్సాప్లో ఒక తండ్రిని భయంకరంగా కొట్టేస్తున్నాడు, ముఖం మీద ముఖం మీద కొట్టేశాడు. ఒక కొడుకు ఇచ్చి ఎగిరెగిరి కాళ్ళతో తంతున్నాడు. వాడెంత దుర్మార్గుడండి, వాడెంత దుష్టుడండి, వాడు ఎక్కడున్నాడో కానీ వాడు సర్వనాశనం అయిపోతాడు. దేవుడు భయంకరమైన శిక్ష ఇచ్చాడు. వాడు చేసిన పని వాడికి అధికంగా రెండంతలుగా దేవుడు వాని మీదకి ఇవ్వబోతూ ఉన్నాడు. కానీ ఇటువంటి వారిని గురించి మనం అనునిత్యము కూడా ప్రార్థించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. నా తల్లిదండ్రులు అనునిత్యము, మా నాన్నగారు ఒక్కటే మాట ఆ అంటంగానే మేము భయపడేవాళ్ళము. కానీ ఈరోజు తల్లిదండ్రులు బిడ్డలు బూతులాడుతూ ఉన్నారు, చిన్న పిల్లలు బూతులాడుతూ ఉన్నారు, అరే ఒరే అనుకుంటా. ఇది పద్ధతి కాదండి.
ఇది పద్ధతి కాదు. ఎంత మాత్రమైతే పిల్లలు ఇంటికి ఇద్దరే ఉన్నారు, పెంచలేకపోతున్నారు, భయం చెప్పలేకపోతున్నారు, అసభ్యకరమైన మాటలు మాట్లాడినా కూడా వాళ్ళకి సరిచేయలేకపోతున్నారు. ఎందుకండి మీరు తల్లిదండ్రులుగా ఫెయిల్ అయిపోయారు. మీరు ఫెయిల్డే, అన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోతారు. మీరు పురుషులారా, గృహ నిర్వాహకత్వంలో నీ బిడ్డలను నీవు సరిచేసుకోలేకపోతే దేవుడు లెక్క అడిగినప్పుడు నువ్వేం చెప్పగలవు? ఓ కుమార్తె, ఓ తల్లి, తల్లి అయిన ఓ తల్లి, నీ బిడ్డలకు నువ్వు సరి నేర్పుకోకపోతే నువ్వు దేనికి పనికొస్తావమ్మా? బయటికి వెళ్ళి మరి చెప్పడం కాదు, మనం బయటికి నీతులు, బయట వారికి నీతులు నేర్పించడం కాదండి. ముందు మన ఇంట్లో మన బిడ్డలను సరి చేసుకుని బయటకు వెళ్ళి మనం నీతులు చెప్పవలసిన వారమై ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకని తల్లి ఆదరించినట్లు మరి నేను నిన్ను ఆదరిస్తాను, నా కుమారుడా, నా కుమార్తె అంటూ ఉన్నాడు. నా తల్లిదండ్రులు ఇచ్చిన ఈ జ్ఞానం ఈరోజు మరి ఇప్పటికీ కూడా వారిని జ్ఞాపకం చేసుకుంటూ అనునిత్యము వారి ఫోటోలు పెట్టుకుని వారితో మాట్లాడుతూ సజీవులుగా ఉన్నారు అని నేను విశ్వసిస్తూ, నాతోనే ఉన్నారు, మనతోనే ఉన్నారు అని విశ్వసిస్తూ నేను దేవునిలో ఎప్పుడు కూడా గడుపుతూ ఉంటాను. ఇది మనం ప్రత్యేకించి ఈ తల్లుల దినోత్సవ మహా శుభాకాంక్షలను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఆదరిస్తాడు మనల్ని. మనం సరిగా ఉండి మన బిడ్డలు సరిగా పెంచుకుంటే మనకి దేవుని దీవెనలు ఎన్నో కలుగుతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. May God bless you all.